వరంగల్ జిల్లాలో పర్యటించారు. మెగా టెక్స్టైల్స్ పార్క్ నిర్మాణ పనులను పరిశీలించడంతో పాటు వరంగల్లో నిర్మిస్తున్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి పనుల పురోగతిని పరిశీలించారు. ఇక హన్మకొండలో ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. వివరాలకు వెళ్తే వరంగల్ జిల్లా పర్యటన కోసం ప్రత్యేక హెలికాప్టర్లో బయలుదేరిన సీఎం రేవంత్ రెడ్డి తొలుత గీసుకొండ మండలం శాయంపేటకు చేరుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మంత్రులు కొండా సురేఖ, సీతక్క, పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు.
వరంగల్ జిల్లా పర్యటన కోసం ప్రత్యేక హెలికాప్టర్లో బయలుదేరిన సీఎం రేవంత్ రెడ్డి తొలుత గీసుకొండ మండలం శాయంపేటకు చేరుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మంత్రులు కొండా సురేఖ, సీతక్క, పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. పర్యటనలో భాగంగా వరంగల్ మెగా టెక్స్టైల్ పార్క్ నిర్మాణ పురోగతిని ముఖ్యమంత్రి పరిశీలించారు. నిర్మాణ పనులు ఎక్కడిదాకా వచ్చాయో అధికారుల్ని అడిగి తెలుసుకున్నారు. ఇంకా చేపట్టాల్సిన పనులపై మంత్రులు అధికారులకు పలు సూచనలు చేశారు. వన మహోత్సవంలో భాగంగా వరంగల్ మెగా టెక్స్టైల్ పార్కులో సీఎం రేవంత్ రెడ్డి మొక్కలు నాటారు. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అధికారులు ఈ వన మహోత్సవంలో పాల్గొన్నారు. ఇక మెగా టెక్స్టైల్ పార్కులో జరిగిన సమావేశంలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి కైటెక్స్, యంగ్వన్ సంస్థల ప్రతినిధులతో మాట్లాడారు. టెక్స్టైల్ పార్కు ప్రాంతాన్ని ప్రత్యేక జోన్గా అభివృద్ధి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. టెక్స్టైల్ కోసం భూములు ఇచ్చిన వారికి ఇందిరమ్మ ఇళ్లు అందించేలా కృషి చేస్తామన్నారు. టెక్స్టైల్ పార్కు సమగ్ర అభివృద్ధికి చర్యలు తీసుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు.
Mini what you call OP patients చూడడానికి ఒక డాక్టర్ వచ్చి విజిట్ చేస్తాను. ప్రైమరీ హెల్త్ సెంటర్ లాగా డే టైం వాళ్ళకు హెల్త్ రిక్వైర్మెంట్స్ ఏమన్నా ఉన్న ఒక 3 hours 4 hours every day వీళ్ళు వచ్చి ఒక అంగన్వాడీ బేసిక్ ఒక విలేజ్కి ఏమేమి అవసరం ఉంటాయో కలెక్టర్ గారు ఒక గ్రామ పంచాయతీలో ఏమేమి ఎస్టాబ్లిష్మెంట్స్ ఉంటాయో అన్ని ఎస్టాబ్లిష్మెంట్స్ ఇప్పుడు మీరు ఏదైతే డిజైన్ చేసిండ్రో అందులో ఉండాలి. వాటికి కావాల్సిన బడ్జెట్ ప్రపోజల్స్, డెవలప్మెంటు ప్లస్ ఈ బెనిఫిషియర్స్ అందరికీ ఇందిరమ్మ స్కీమ్ కింద హౌసెస్ ఇవ్వడానికి వాళ్ళందరినీ కూడా లిస్ట్ అవుట్ చేసి you get that proposal. అంటే entire this area nothing but special economic zone. We have to create everything in one compound. So దాని ప్రకారం చేయండి. మిగిలింది అక్కడ ఇప్పుడు మన రివ్యూ ఉన్నది కదా, I will give you instructions there.
Thank you.
Okay, thank you, thank you.
Textile పార్కులో జరిగిన ఈ సమావేశం ముగిసిన తర్వాత అక్కడి నుండి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి చేరుకున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వ మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణాన్ని పరిశీలించారు. వరంగల్లో 24 అంతస్తుల్లో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని నిర్మిస్తుండగా గడువులోగా పనులను నాణ్యతతో పూర్తి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఇక వరంగల్ పర్యటనలో భాగంగా హన్మకొండకు చేరుకున్న సీఎం ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను ప్రారంభించారు. మంత్రులతో కలిసి క్యాంటీన్లోనే భోజనం చేశారు. అక్కడి మహిళలతో కాసేపు ముచ్చటించారు. Bureau report, Doordarshan.